Hello story lovers, welcome to Siri Vennela kathala prapancham. నేను మీ వెన్నెల. ముందుగా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోస్ చూస్తున్న వాళ్ళు చాలామంది ఉన్నారండి. ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. ఇక స్టోరీలోకి వెళ్దాం. వీడియోలోకి వెళ్ళే ముందు అందరూ వీడియోని లైక్ చేయండి. ఇంకొక మాట, ఒక రీడర్ ఎపిసోడ్కి నెంబర్ వేయమని అడుగుతున్నారండి. నిజంగా నాకు గుర్తులేదు, గుర్తుంటే వేస్తాను. మీకు గుర్తుంటే కనుక కామెంట్లో చెప్పండి, ఇకపై వేస్తాను. ఇక ఎటర్నల్ లవ్ స్టోరీలోకి వెళ్ళిపోదాం. Today formal talks sir, tomorrow cunning thoughts అన్నాడు అగస్త్య. నేను ఏ విషయంలో ఛాన్స్ తీసుకోను, that నా పర్సనల్ అయితే అస్సలు అంటూ లిఫ్ట్ డోర్ ఓపెన్ అవడంతో తన క్యాబిన్కి వెళ్ళిపోయాడు అగస్త్య. ఇప్పుడు బావ పర్సనల్ అని ప్రొఫెషనల్గా అన్నాడా, లేక చెల్లిని చూసినందుకే అన్నాడా అని ఆలోచిస్తూ తన క్యాబిన్లోకి వెళ్ళిపోయాడు లక్కీ. అండ్ జాన్ ఇక్కడ ఫార్మల్ టాక్స్కే భయపడ్డాడా అంటే అగస్త్యకు కనిపించిన మీట్ నార్మల్ అయినా ఆ తర్వాత నైట్ పబ్లో జరిగిన మీటింగ్ మాత్రం అబ్నార్మల్ కాబట్టి జాన్ అంత భయపడ్డాడు. ఇక పబ్లో విషయం కూడా అగస్త్యకు తెలిసిందేమో అని అతని భయం. అగస్త్య క్యాబిన్లోకి వెళ్ళేసరికి మావయ్య గారితో మాటల్లో ఉంది భయం పాప. గ్లాస్ వాల్ దగ్గర నిలబడి బయటకు చూస్తూ మాట్లాడడంతో వెనక వైపు చూడలేదుగా, అందుకే అగస్త్య వచ్చింది తెలియలేదు. ఆఫీస్ టైంలో కాల్ మాట్లాడుతూ ఉన్నందుకు కోపం వస్తున్నా కూడా మాట్లాడేది పెదరాయుడితో కాబట్టి ఇప్పుడు గనక కీ అన్న వేదాంతం మొదలు పెడతారు దొరగారు అని పాపం కిక్కురు మనకుండా గుర్రుగా భార్యని చూస్తూ సోఫాలో కూర్చున్నాడు అగస్త్య. ఇంకేంటమ్మా విశేషాలు, అక్కడంతా బానే ఉందా అని అడిగాడు రాఘవ గారు. హా మావయ్య గారు, అంతా బానే ఉంది. ఇంతకీ మీ ఆరోగ్యం ఎలా ఉంది, అత్తయ్య గారు ఎలా ఉన్నారు, వాళ్ళ నాన్న వాళ్ళు వచ్చారా అని కుశల ప్రశ్నలు అడిగింది అభయ. మేమందరం బాగానే ఉన్నాం తల్లి. లక్కీగాడు ఇంకా అలానే ఉన్నాడా తింగరి వేషాలు వేస్తూ అని అడిగాడు రాఘవ. లేదు మామయ్య, అన్నయ్య చాలా మంచివాడు. అగస్త్య గారే పాపం అన్నయ్యని చూస్తే చాలు ఇంతెత్తున లేస్తారు అని చెప్పింది అభయ. అబ్బో, ఆ అన్నగాడు మంచోడు, మరి ఈ చెల్లో ముంచేది అనుకున్నాడు అగస్త్య. టిఫిన్ చేశారా మావయ్య అని అడిగింది అభయ. ఎదురుగా ఉన్న మొగుడు ఆకలి పట్టదు కానీ దీనికి ఎక్కడో సప్త సముద్రాల అవతల ఉన్న మావయ్య గారిని మాత్రం ఎలా అడుగుతుందో చూడు అని గుర్రుగా చూస్తున్నాడు అగస్త్య బాబు. ఇందాకే తిన్నాం, మీరు లంచ్ చేశారా అభయ అని అడిగాడు రాఘవ. ఇంకా లేదు మావయ్య, ఇప్పుడే మీటింగ్ అయ్యింది, అగస్త్య గారు ఇంకా రాలేదు, వచ్చాక తింటాంలే అని చెప్పింది అభయ. మీటింగ్ అయ్యాక కూడా రాకుండా ఇంకా వాడు అక్కడ ఏం చేస్తున్నాడు అభయ అని అడిగాడు రాఘవ. అయ్యో, అగస్త్య గారు మీటింగ్ హాల్లో లేరు మావయ్య, కిందికి వెళ్ళారు అని మెల్లిగా చెప్పింది అభయ.
ఏంటి కిందికా, ఎందుకు? అనుమానంగా అడిగాడు రాఘవ. తెలీదు మామయ్య, నేను వస్తానంటే కూడా నన్ను కోపంగా ఓ చూపు చూసి నువ్వెక్కడికే అని తిట్టి క్యాబిన్లోకి పంపించారు మొత్తంగా చెప్పింది అభయ. అబ్బా, ఇది తెలియక చేస్తుందా లేక కావాలని చేస్తుందా? రాక్షసి, కావాలని నాన్న ముందు నన్ను బ్యాట్ చేసి అది మాత్రం అమాయకురాల్లా తెగ నటిస్తుంది, దీన్ని ఇలా కాదు అని లేచి అభయ వైపు నడిచాడు అగస్త్య. ఏంటి అభయ నువ్వు చెప్పేది? వాడు అలా తిట్టి పంపిస్తే నువ్వు వచ్చేసావా? ఎలా వచ్చేస్తావలా? రాఘవ చేతుల్లోంచి ఫోన్ లాక్కుని మరీ అడిగింది జానకి. అంటే మరి అత్తయ్య అగస్త్య గారు అని అభయ మాటలు రాలేవిక ఆమెకి. అభయ అభయ అని జానకి గారు పిలుస్తూ ఉంటే టక్కున పాప చేతిలోంచి ఫోన్ లాక్కున్న అగస్త్య హా అమ్మా అన్నాడు. నందు వచ్చేసావా, ఎలా ఉన్నావు అని అడిగింది జానకి. నేను బాగున్నానమ్మా, నీ ఆరోగ్యం ఎలా ఉంది ఇప్పుడు? నాన్నకి అంతా బాగానే ఉందా? పర్వాలేదు నందు బాబు అని చెప్పింది జానకి. ఒరే నందు, మీటింగ్ అవగానే నీ క్యాబిన్కి రాకుండా ఎక్కడికి వెళ్ళిపోయావురా? జానకి గారి చేతుల్లోంచి ఫోన్ లాక్కుని పక్కనే ఉన్న రాఘవ అడిగేసరికి, హుఫ్ నాన్న, ఇది నా ఆఫీస్, నేను ఎక్కడికి వెళ్తున్నానో కూడా మీకు చెప్పే వెళ్ళాలా? చిరాగ్గా అన్నాడు అగస్త్య. నీ ఆఫీస్ కాబట్టి నువ్వు ఎక్కడికైనా వెళ్ళరా, కాదని నేను అనట్లేదు. కానీ ఆ ఎక్కడికో అభయాన్ని ఎందుకు తీసుకెళ్ళొద్దు, ఎందుకు రావద్దన్నావు అని అడుగుతున్నాను అని క్లారిటీగా అడిగాడు రాఘవ. అగస్త్య తన చేతుల్లో చిక్కుకున్న అభయాన్ని కోపంగా చూస్తూ, నాన్న, నేను వెళ్ళే అన్ని చోట్లకి అది రావాల్సిన పని లేదు, అందుకే వద్దన్నాను, అది కూడా మీకు చెప్పాలా ఏంటి అని అగస్త్య అంటూ అరచెయ్యి పూర్తిగా పాప నోటిని మూసేయడం ఒకటైతే, అభయ మెడ వెనుక నుండి వచ్చిన చెయ్యి ఆమె మెడవంపుల్లో చేరడంతో నోరు మూసినందుకు ఇటు ఊపిరి ఆడదు, ఏదో అరాకొరా చిన్నగా ఆడినా కూడా అది కూడా అగస్త్య స్పర్శకి భారంగా ఉంది పాపకి. అది కాదురా నందు, అమ్మాయి నిన్ను నమ్ముకుని అక్కడి వరకు ఒంటరిగా వచ్చింది కదా అని మళ్ళీ మొదలుపెట్టాడు రాఘవ. అగస్త్య కళ్ళు మూసి అసహనంగా హుఫ్ మళ్ళీ మొదలుపెట్టారు అనుకొని, నాన్న ఇప్పుడు మీ ఆరోగ్యం ఎలా ఉంది అన్నాడు టాపిక్ డైవర్ట్ చేయడానికి అగస్త్య. చిచి నువ్వు మారవురా ఇక అని కొడుకుని తిట్టి అభయకి ఫోన్ ఇవ్వు అన్నాడు రాఘవ కోపంగా.
ఇంకా ఏం మాట్లాడతారు వీళ్ళు, ఇప్పటిదాకా చెప్పింది చాలదా అని తిట్టుకుంటూ ఫోన్ మ్యూట్లో పెట్టి, ఇదిగోనే భయం, మీ మావయ్య ఫోన్ మాట్లాడతాడంట మాట్లాడు అంటూ ఏదైనా తిక్క మాటలు మాట్లాడి లేనిపోని చాడీలు చెప్పావో అర్ధరాత్రి కాశ్మీర దయ్యాన్ని పిలిచి నీతో కథకళి ఆడిస్తా జాగ్రత్త అని వార్నింగ్ ఇచ్చి ఫోన్ అన్మ్యూట్ చేసి అభయ నోటి మీద చేతిని తీసేసి అవుట్ స్పీకర్ పెట్టాడు అగస్త్య బాబు. మూతి మీది నుండి అరచెయ్యి అయితే తీశాడు కానీ మెడ చుట్టూ అల్లుకొని ఉన్న చేతిని ఇంకా అలాగే చుట్టి మరో భుజం మీద వేయడంతో గుండె జల్లుమంది పాపకి. పూర్తిగా తనని బ్యాక్ హగ్ చేసుకున్నట్టుగా ఉండి పైగా ఓ చేతిని మెడ చుట్టూ శివుని మెడలో పాములా హల్లేయడంతో నోట్లోంచి మాట బయటకు రావట్లేదు అభయకి. అభయ రాఘవ పిలుపుకి అస్సలు పలకలేదు. అమ్మా అభయ ఉన్నావా లైన్లో? ఏమండి ఇటు చూడండి, కాల్ కట్ అయినట్టుంది భర్తకి చెప్పింది జానకి. ఫోన్ తీసుకొని చూసిన రాఘవ గారికి ఫోన్ ఇంకా కనెక్ట్ అయ్యే ఉండడం చూసి కట్ అవ్వలేదే అంటూ అభయ అని పిలిచాడు రాఘవ మరోసారి. హుఫ్, దీనికేమైంది, ఫోన్ మాట్లాడమంటే ఇలా నీలుక్కుపోయింది అని మనసులోనే అనుకుంటూ అభయ చెవి దగ్గర చేరి భయం బహు రొమాంటిక్గా గుసగుసగా పిలిచాడు అగస్త్య. కథ 2 లక్షలు పోసికొన్న బుజ్జిముండ అభయ అరచేతుల్లోంచి అలా జారి నేలను తాకి పుటుక్కుమంది. మనోడి గుండెలు అది చూసి లబలబలాడాయి. ఫోన్ కింద పడ్డా కాల్ అయితే కట్ అవ్వలేదు. వెంటనే స్విచ్ ఆఫ్ అవ్వను, అదేం అల్లాటప్ప ఫోన్ కూడా కాదు కదా. ఇంకా కాల్లోనే అభయ అభయ అని వినిపిస్తూనే ఉన్న అత్త మామగారి అరుపులు విని అవి వినబడి స్పృహలోకి వచ్చిన అభయ కిందకి చూస్తే ప్యాచులు పడ్డ పాత ఫోన్లో కనిపిస్తున్నది పాపం కొత్త ఐఫోన్. దెబ్బకి నోటికి అరచెయ్యి అడ్డు పెట్టుకుని కళ్ళు పెద్దవి చేసి ఓరగా తల వెనక్కి తిప్పితే ఇంకా షాక్ నుండి తేరుకోనేలేదు బిడ్డ. అలా బిగుసుకుపోయాడు ఈసారి అగస్త్య. ఇప్పుడు అగస్త్యని కదిలిద్దామన్నా కానీ భయం వేసిన భయం పాపకి నాన్ స్టాప్గా వినిపిస్తున్న అత్తమామల అరుపులని ఆపేందుకు కింద పడ్డ ఫోన్ తీసుకొని హలో మావయ్య అంది ఫాస్ట్గా. అభయ ఉన్నావా? అదేంటి మరి ఇందాకటి నుంచి అరుస్తుంటే పలకవే అన్నాడు రాఘవ. అది అదే మావయ్య, నేను వాటర్ తాగాను మావయ్య, చెప్పండి అంది అభయ కవర్ చేస్తూ.
నేను చెప్పడం కాదమ్మా, అదిగో మీ అత్తయ్య నీతో ఏదో మాట్లాడతాను అంది, మాట్లాడు అని జానకికి ఫోన్ ఇచ్చి పక్కకి వెళ్ళాడు రాఘవ. హలో అభయ అని పిలిచింది జానకి గారు. హా అత్తయ్య చెప్పండి, ఏదో మాట్లాడతానన్నారంట. నేను చెప్పడం కాదమ్మాయి అనగానే ఏం చెప్పాలి అత్తయ్య అని అడిగింది అభయ. ఉఫ్, ఈ పిల్లకి ఎలా చెప్పాలి అని తల కొట్టుకొని, నందుబాబు ఉన్నాడా అక్కడ పక్కనే అని అడిగింది మెల్లిగా. ఓసారి అగస్త్య వైపు ఇంకా కనురెప్ప కూడా వెయ్యట్లేదు బిడ్డ, ఎక్కడున్నారో తెలియట్లేదు అత్తయ్య అంది అభయ. అదేంటే పిల్ల అలా అంటావు, ఇప్పటిదాకా నీ పక్కనే ఉండి ఫోన్ మాట్లాడాడు కదా, ఇంతలోకే ఎక్కడికో ఎలా వెళ్ళిపోయాడు అని అడిగింది జానకి. ఇప్పుడు కూడా ఇక్కడే ఉన్నారు అత్తయ్య, కానీ ఇక్కడ లేరు, ఎక్కడున్నారో ఎక్కడికి వెళ్ళారో కూడా తెలియట్లేదు అంది ఏడుపు మొహంతో అభయ. ఏంటి నువ్వేం మాట్లాడుతున్నావో కనీసం నీకైనా అర్థమవుతుందా అసలు? 6 నెలలు సావాసం చేస్తే వాళ్ళు వీళ్ళవుతారు అని అంటారు, అలా ఉంది నీ పరిస్థితి. అసలు ఏమైంది నీకు అయోమయంగా అడిగింది జానకి. నేను బానే ఉన్నాను అత్తయ్య, మీరు నాతో ఏదో మాట్లాడతానన్నారంట కదా, ముందు ఆ విషయం చెప్పండి. త్వరగా ఫోన్ పెట్టేస్తే బాగుండు అనుకుంటుంది అభయ. అగస్త్యాని ఎలా ఎదుర్కోవాలో అర్థం కాక టెన్షన్గా ఉంది పాపకి. హా చెప్తాలే గాని మీ మధ్య అంతా బాగానే ఉందా ఇప్పుడు? అంటే మీరిద్దరూ ఆ విషయంలో బాగానే ఉంటున్నారా అని మెల్లిగా అడిగింది జానకి. ఏ విషయమో కాస్త అర్థమయ్యేలా చెప్పండి అత్తయ్య అని మళ్ళీ అమాయకంగా అడిగింది అభయ. రామచంద్ర ప్రభు, ఈ పిల్లతో వాడు ఎలా వేగుతున్నాడో ఏంటో అని మనసులో అనుకున్న జానకి, అభయ నేను చెప్పేది జాగ్రత్తగా విను, ఈ విషయం అవన్నీ మీ అమ్మ ఫోన్ చేసినప్పుడు చెప్తారులే, కానీ నువ్వు మాత్రం వాడిని వదిలి ఉండకు. అసలు ఎక్కడా తెల్లతూలు పిల్లలందరూ అరాకొర బట్టల్లో అందాలన్నీ ఆరబోసి తిరుగుతూ ఉంటారు అక్కడ. ఎంత కాదన్నా మగబుద్ధి అలాంటివి చూసి చలించకుండా ఉండదు కదా. అందుకే నువ్వెప్పుడు నందు వెంటే ఉండు, ఆ విషయంలో అయితే అస్సలు దూరంగా ఉండకు అని మళ్ళీ చెప్పింది జానకి. ఎంత కొట్టుకున్నా తిట్టుకున్నా అలిగినా కూడా నందుకి దగ్గరగానే ఉండు. ఇన్నాళ్ళు అంటే పెళ్ళి కాలేదు, కానీ ఇప్పుడా అలా కాదు కదా, పెళ్ళయ్యింది, ఆల్రెడీ వాడికి రుచి తెలిసింది కదా. కాబట్టి నువ్వు దూరం పెడితే మొదటికే మోసం వస్తుందే, అర్థమవుతుందా నేనేం చెప్పేది అని అడిగింది జానకి.
నిజానికి జానకి చెప్పేది కించిత్ కూడా అర్థం కాలేదు అభయకి. అసలు తన చెవినే ఎక్కలేదు. ఇప్పుడు తన చూపంతా అగస్త్య మీదే ఉంది. మరి అగస్త్య ఏం చేస్తాడో ఏం అంటాడో అన్న భయం ఓ రేంజ్లో ఉంది పాపకి. అందుకే జానకి చెప్పింది ఏం అర్థం కాకపోయినా అసలు ఏం వినకున్నా కూడా అత్తయ్య మీరు చెప్పినట్టే చేస్తాను, మీరు చెప్పిందే వింటాను అని మాత్రం చెప్పి నేను మళ్ళీ కాల్ చేస్తాను అత్తయ్య, ఉంటాను అని జానకి గారి సమాధానం కూడా వినకుండానే కాల్ కట్ చేసేసింది అభయ. కట్ అయిన ఫోన్ని చూస్తూ అసలు ఏమైంది ఈ పిల్లకి, నేను చెప్పింది చెప్పినట్టు వింటుంది, ఏం చేస్తుంది, అసలు నేనేం చెప్పాను, చెప్పింది విన్నదా లేదా అని బుర్రగొక్కున్నారు జానకి. ఫోన్ జాగ్రత్తగా పట్టుకొని అగస్త్యని చూసి అగస్త్య గారు మెల్లిగా పిలిచింది అభయ. ఊహు, అస్సల పలకనే లేదు బాబు. పలికే సిచ్యువేషన్లో ఉంటే కదా. 2 లక్షల ఫోన్ అండి, ఎలా పలుకుతాడు ఇప్పుడు? నెక్స్ట్ ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటే వింటూనే ఉండండి. ఎటర్నల్ లవ్ only on Siri Vennela కథల ప్రపంచంలో. స్టోరీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే కామెంట్ చేయండి. ఎక్కువ లైక్స్ వచ్చిన స్టోరీయే ఫస్ట్ వస్తుంది, గుర్తుపెట్టుకోండి.